పట్టు ఇట్లా పట్టు, ఆయన పెద్ద మనిషి ఎట్లా పడుతుంది ఇట్లా పట్టు. ఇప్పుడు ఎందుకు ఇస్తే బరువు అవుతుందా?
ఇప్పుడు మనం చూస్తున్నది చాలా మంది చదువుకున్న ప్రేమ పెళ్లిళ్ళతోని పిల్లలను చంపేయడం జరుగుతూనే ఉన్నది, చూస్తూనే ఉన్నాం. ఇది ఒక్క హత్య రెండు హత్యలు కాదు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి మనం ఎందుకు ప్రభుత్వం పనిచేస్తలేదు, దీన్ని మనం ఎందుకు పని చేసేటట్టు చేసుకుంటలేము? ఇక్కడనే వాళ్ళు ఇలా జరగడం. ఒక అమ్మాయి వాళ్ళు ఎంత కష్టపడి పెంచుకున్న అమ్మాయి ఒక తల్లి కాబోతుంటే నిండు పొద్దుల ఆమెను, బిడ్డను, తల్లిని, అంటే ఎక్కడ మా పుడితే మా కులం అని ఎక్కడ అంటారో అన్న దాని మీదనే వాళ్ళు పక్క ప్లాన్ చేసి చంపినారు అనేది అందరికి తెలిసిన విషయం. వాళ్ళు కూడా చెప్తారు. ఇలా ఇట్లా చంపడం ఒక మహిళను, ఆడపిల్లని కూడా చూడకుండా ఇంత దారుణంగా చంపిర్రా అని అంటే ఒకసారి మనం మన పరిస్థితులు ఎలాంటివో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఇది ప్రభుత్వానికే కాదు, ప్రభుత్వం పని చేయాలంటే ప్రజలు కొట్లాడాలి. ఒక కాడ మేము అడిగినాం, ఇలా అబ్బాయిని చంపితే ఒక కలెక్టర్గా మీరు ఎదురు మా చేతులు ఉంటే చేస్తాం, మా చేతులు ఏం లేదు. ఇప్పుడు మీ చేతులు అది ఉంది కదా, చేయండి. ఎందుకు చేస్తలేరు? ప్రభుత్వం ఎందుకు చేస్తలేదు? కలెక్టర్లు ఎందుకు చేస్తలేరు? ఎంఏ ఎమ్మెల్యేలైనా ఎవరైనా ఎందుకు పని చేస్తలేరు అంటే నిర్లక్ష్యం. మనం కులాలు తక్కువ అంటే వాళ్ళకు కూడా నిర్లక్ష్యం. అంటే వీళ్ళు పేదోళ్ళు కానీ లేదంటే కులం తక్కువ కానీ వాళ్ళేంది ఓట్లప్పుడు ఓట్లు వేస్తారు, మేము గెలుస్తాం అంతే అన్నట్టే ఉంది. అట్లా అట్లా జరగడం అట్లా జరుగుతుంది కనుకనే హత్యలు జరుగుతున్నాయి. అట్లా కాకుండా ప్రజా సంఘాలని మనం అందరం ఉన్నాము, మరి ప్రజలుగా మనం ఎందుకు కూకోలేకపోతున్నాం? ఇది సాధించుకునే వరకు మనం అంటాను, మన వాళ్ళకు ఒక చట్టాన్ని తీసుకురావాలి. ఏ విధంగా వస్తుంది? పోరాడాన్ని చట్టాలు వస్తాయా? పోరాడని పనులు జరిగినాయా? మన దేశం కోసం మనం ఎంత పోరాడిన మన మాయనీళ్ళు, మరి ఇప్పుడు మనం ఎందుకు పోరాడతలేం? ఒక చట్టాన్ని తీసుకురావాలంటే ఎందుకు పోరాడతలేం మనం? ఇప్పుడు వాళ్ళకు ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్ప, మీరే చెప్పింది కదా చట్టం, పద్దెనిమిది సంవత్సరాలు అబ్బాయి అమ్మాయికి అబ్బాయికి ఏజ్ వచ్చినాక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసుకోవచ్చు అని మీరే చెప్పారు కదా చట్టపరంగా. మరి ఈ చట్టాన్ని ఎందుకు పాటిస్తలేదు? ఈ చట్టం కులం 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 అని కులంతో అనుకుంటా, ఎక్కడుంది నీ కులం? కులం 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 అంటున్నావు, కులం అన్నది ఏంటిది? ఒక మంచి మనిషి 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 అంటే ఒక మంచి మనిషిని ఒక దేవునితో సమానం అనుకుంటారు. ఆ క్యారెక్టర్ లేని ఏమంటారు? మృగాల పిల్లలను, అవి అసలు మృగాల నోరు లేని జీవులను మనం అనకూడదు, కానీ అలాంటి జీవులే పిల్లలను కాపాడుకుంటాయి, తనకు తను కాపాడుకుంటే ఆ పిల్లలను కాపాడుకుంటుంది. అలాంటి అలాంటి మృగాలను మనం తీసుకొచ్చి ఎక్కడ పెడతాను? పార్కులల్లా ఆడ ఈడ పెడతాను. మరి ఇటువంటి క్రో ఏమంటారు, మృగ మృగానికంటే కూడా ఇంకా ఈనుడు మానవ మృగం కూడా అనుడు కూడా తప్పే ఇంకా. ఎందుకంటే అంతకంటే ఘోరమైన వీణ్ణి ఎందుకు ఉరిశిక్షలే అంటే ఏ ఏదైనా కూడా మేము చంపుతాం, పోతాం, కూర్చుంటాం, ఓ మూడు నెలల్లో బయటకు వస్తాం అన్న భీమా దాంతోనే వీళ్ళు ఇట్లాంటి హత్యలు చేస్తారు.
ఇది పాయింట్, ఇది అసలు పాయింట్, అది భయం లేదా?
అలా అలాంటి వాళ్ళను అలాంటి వాళ్ళను వాళ్ళని వాళ్ళను జైలు నుండి రాకుండా అప్పటికప్పటికి ఒక మూడు నెలల శిక్షలు ఎత్తే ఇలాంటివి జరుగుతాయా?
ఇగో ఇది పాయింట్.
ఈ గవర్నమెంట్ని ఎందుకు ప్రశ్నిస్తలేము మనం?
జరగాయి.
ఎందుకు వాళ్ళకి చట్టం తీసుకొస్తలేము మనం? ఇంతమంది మగపిల్లలను చంపడే, కనీసానికి ఆడవాళ్ళ మీద కూడా గౌరవం ఉన్నది అనుకుంటే ఆడపిల్లలను కూడా చంపుతారని అంటే ఇంకా ఎవరిని బతకనిస్తారు మీరు? ఎలా బతకాలి వాళ్ళు? మరి ఆడపిల్లలకు రక్షణ లేనప్పుడు ఈ చట్టాలు ఉండేందుకు, ఈ ప్రభుత్వాలు ఉండేందుకు, మరి ఇవన్నిటిని ఎవరు తేవాలి? అదే పోరాడితేనే జరుగుతాయి ఇవి. చెప్తే వత్తలేదు కనుక మనం పోరాడితేనే మన సంఘాలు కానీ మన ప్రజలు కానీ, ముఖ్యంగా ప్రజలు సంఘాలు అన్నీ కూడా మనం అందరం ఒక ఏదన్నా ఒకటి మనం పోరాడితే తప్ప ఇలాంటి వాటికి వాళ్ళకు ఉద్యోగాలు పెళ్ళి కాగానే పోలీసు వాళ్ళు రక్షణ ఇవ్వాలి, ప్రభుత్వాలు వాళ్ళకి ఇల్లు కట్టి ఇవ్వాలి, జాబులు ఇవ్వాలి. అట్లా అయితేనే. లేదంటారా ఎవరైతే హత్య చేస్తారో అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ అప్పటికప్పటికే తీసుకుపోయి వాళ్ళకు ఉరిశిక్షలు వేయాలి. ఎందుకు ఎత్తలేవు?
అట్లా అడగాలి.
ఎందుకు వేస్తలేరు? మన నిర్లక్ష్యం.
అట్లా అడగరు, అట్లా అడుగుతలేదు.
ఎందుకు అడుగుతలేరు అంటే మన నిర్లక్ష్యం.
మనం అడగాలి
మీ ఊళ్ళో ఉన్న ఎమ్మెల్యేలను మీరెందుకు అడుగుతలేరు?
మరి,
మీ దగ్గర ఉన్న వార్డ్ నెంబర్ మీరెందుకు అడుగుతలేరు? మీ దగ్గర ఉన్న కలెక్టర్ మీరెందుకు అడుగుతలేరు? ప్రతి ఒక్కరు ఇలాగానే ఎవరు వస్తారు అడుగుతారు కదా, అందరికి అందరు అడుగుతే కదా వాళ్ళు భయపడేది.
గట్లా అడగాలి.
భయపడేది చట్టాలను చేసేది. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోమంటారు, మీకు మీకు ఏజ్ వచ్చిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని చేసుకునే హక్కు మీకు ఉంది అన్నారు. మరి ఏది మరి ఈ హక్కు?
ఆపకపోయింది. ఈ మనిషి జీవితం ఎట్లా అయింది?
మరి ఏది వాళ్ళ హక్కు? ఏది వాళ్ళు చేసుకున్నారు?
ఓ అమ్మాయిని ఎట్లా అయింది చెప్పు.
ఒక అమ్మాయిని దారుణంగా గర్భిణితో
నువ్వు దారుణంగా చేసావు.
నువ్వు ఒకసారి మాట్లాడు
ఉన్న అమ్మాయిని ఎంత పువ్వులాగా
ఏముంది, ఏం మాట్లాడు,
ఆ అమ్మాయిని
చూసుకుంటాం, అలాంటి అమ్మాయిని అంత ఘోరంగా మూర్ఖంగా చంపిండంటే అలాంటి వానికి అసలు బయటికి రాకుండా శిక్షలు వేసేదాకా పోరాడాల్సిన అవసరం బాగా ఉన్నది.
నాకు మంట పడుతుంది మరి.
వీళ్ళకు వీళ్ళకు న్యాయం జరగాలి, వాళ్ళకి శిక్షలు పడాలి, వీళ్ళకు రావాల్సినవి అన్నీ వీళ్ళకు వచ్చేదాకా అందరూ పోరాడాల్సిన అవసరం ఉన్నది. మేము కుల అసమాన నిర్మూలన పోరాట సమితి మేము ఖచ్చితంగా వీళ్ళకు ముందుండి నడుపు ఉంటాం, వీళ్ళకి న్యాయం జరగదాకా పోరాడతామని నమ్మని.
ఇప్పుడు బాధితురాలు శ్రావణి తల్లి అనుషమ్మ కూడా మాట్లాడుతుంది తన ఆవేదనను, తన బాధను. సొంత కూతురు.
ముందుకు రా.